హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా అండి? ఓకే, నేను సూపర్ అండి. మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఏంటో లైటింగ్ చూపిస్తుంది ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఎస్ అండి, ఇది మేము ఇప్పుడు ప్రజెంట్ జమ్మూలో ఉన్నామండి. జమ్మూలో కాట్రా అమ్మవారి దర్శనానికని వచ్చాము. జమ్మూ హోటల్ నుంచి ఈ కాట్రా కొండ అనేది చక్కగా వ్యూ కనిపిస్తుందండి. ఇది నైట్ వ్యూ. మేము నైట్ వెళ్తూ అక్కడ నైట్ వ్యూ చూసిన వెంటనే చాలా బాగుందనిపించింది, అందుకే నేను ఆ వ్యూ తీస్తున్నాను. మేము దిగింది ఇషాన్ అనే హోటల్లో అండి. ఆ హోటల్లోంచి చక్కగా ఈ దేవాలయం యొక్క కొండంతా కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయం దగ్గర దగ్గరగా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి పైకి వెళ్ళటానికి. మీకు కనిపించే కొండ ఒక వంతేనండి, దీని తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళాల్సి వస్తుంది. అది మొత్తం ఆ వ్యూ ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు చూస్తున్నారండి, వెహికల్స్ కనిపిస్తున్నాయి, అదంతా రోడ్వే. మీకు లైట్లు కనిపించేది మొత్తం రోడ్వే అండి. ప్రతి రోడ్లో ప్రతి చోట లైట్ ఉండటం వల్ల చక్కగా ఒక గీతలాగా రోడ్ మొత్తం కనిపిస్తూ ఉంది. ఒక టీవీ స్క్రీన్ లాగా పెద్దగా కనిపిస్తుంది చూడండి. ఆ ప్లేస్ వరకు వెహికల్స్ వెళ్తాయి. అక్కడి నుంచి డోలీ కానీ, గుర్రం కానీ, హెలికాప్టర్ కానీ ఏదైనా మాట్లాడుకుని లేదా నడిచి కానీ వెళ్ళటం జరుగుతుంది. యాక్చువల్గా ఇక్కడ విపరీతమైన వాన ఉందండి. ఇప్పుడు దాకా ఈ కొండ అసలు ఏమీ కనిపించలేదు, జస్ట్ ఇప్పుడే క్లియర్ అయింది. ఆ క్లియర్ అయ్యేసరికి ఆ కొండంతా కనిపిస్తుంది. చూసారా, గీతలాగా సన్న దారి కనిపిస్తుంది కదా, ఆ దారి అంతా కూడా కొండ ప్లేస్, కొండకి నడిచెళ్ళే దారి మొత్తం అనమాట. రేపు మా హెలికాప్టర్ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఏంటో కూడా తెలియదండి. వెదర్ ఇక్కడ ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండదు, అలా చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు హెలికాప్టర్లు క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక కాట్రాలో మనం అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి అంటే ఆర్ఎఫ్ఐడి కార్డ్ అనేది తీసుకోవాలండి. ఆ కార్డ్ తీసుకోవాలంటే కంపల్సరీ మన ఆధార్ కార్డ్ తీసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆధార్ కార్డ్ చూపిస్తే మనకు ఆ కార్డు ఇస్తారు. ఆ కార్డు ఉన్నోళ్ళు మాత్రమే కొండ మీదకి వెళ్ళటానికి, అమ్మవారి దర్శనాన్ని చేసుకోవటానికి అవకాశం దొరుకుతుందండి. ఆ కార్డు లేకపోతే అసలు అలౌ చేయరు. ఎందుకంటే ఆ కార్డు అనేది మనం ఎక్కడున్నాము ఏంటి అనేది మొత్తం వాళ్ళకి వెరిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందంటండి. ఆ కార్డు వాళ్ళు స్కాన్ తీసి మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఈ కార్డు లేకపోతే అమ్మవారి దర్శనానికి అలౌ చేయరు. మనకి ఏదైనా ప్రమాదం జరిగినా ఏం చేసినా ఈ కార్డు ద్వారా మనం ఎక్కడున్నాం అనేది తెలుస్తుంది. ఇది మా మేము దిగిన హోటల్ అండి. చెప్పాను కదా ఇషాన్ అని. ఈ హోటల్లోంచినే నేను నేను నైట్ వ్యూ మొత్తం మీకు చూపించాను. ఇప్పుడు మేము దర్శనానికి బయలుదేరామండి. యాక్చువల్గా మేము హారతి టికెట్ తీసుకున్నాము. హారతి టికెట్లకి ఒక్కొక్కరికి నలుగురికి అలా కలిపి ఒక హారతి టికెట్ దొరికింది. అందుకే ఒకళ్ళు వెనక్కి వెళ్ళినా ఒకళ్ళు ముందు వెళ్ళినా జాగ్రత్తగా అందరూ దర్శనం చేసుకుంటారని ఎవరి టికెట్లు వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నాము.
అనుకోకుండా మా ఫ్లైట్లు కూడా క్యాన్సిల్ అయిపోయినాయండి వెదర్ బాగోకపోవటం వల్ల. ఇక మేము డిసైడ్ అయ్యి ఎట్లా అయినా బయలుదేరదామని డిసైడ్ అయిపోయాము. అందరం నడిచి వెళ్ళటానికే చూస్తున్నాము. అంతేకాకుండా కొంచెం లైట్గా ఒక టూ డేస్ బిఫోర్ ఇక్కడ లైట్గా భూకంపంలాగా రావటం వల్ల గుర్రాలు, డోలీలు అనేవి కూడా క్యాన్సిల్ అయిపోయినాయి అంటండి. మేము ఇక్కడ నడిచి అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. నిన్న నైట్ వ్యూ మీకు చూపించాను కదా, ఇప్పుడు మళ్ళీ అదే వ్యూ మీకు చూపిస్తాను చూడండి. కొండ అనేది ఇంచెత్తు కూడా మనకి ఆ కొండ యొక్క దృశ్యం అనేది కనిపించకుండా ఉంది. మొత్తం మబ్బులతో కమ్మేసి ఉంది. మీకు ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. యాక్చువల్గా మేము ఇక్కడికి వెళ్ళాలంటే ఈ జీబుల ద్వారా ఆ ప్లేస్లకు వెళ్ళాలి. ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడి నుంచి మనం మాట్లాడుకోవాలి. కొంతమంది ఏంటంటే బ్యాటరీ కార్లు ఉంటాయి ఒక సెవెన్ కిలోమీటర్స్ నడిచిన తర్వాత అని చెప్పారు. ఇక అది డిసైడ్ అయిపోయి ఆ బ్యాటరీ కార్లో వెళ్ళటానికైనా మేము డిసైడ్ అయ్యామండి.
మీకు ఇందాక చెప్పాను కదండి, ఇప్పుడు మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చూపిస్తానని, అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, like and subscribe my channel Travel with Shanti అని. అవి మీకు ఇంకా మిగతా అప్డేట్స్ అన్నీ కూడా నేను త్వరలోనే పంపిస్తాను. Thank you for watching.